అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ వర్షంలో రాత్రి వంటలు. ఒకరోజు సూర్యకాంతం రామారావుతో ఇలా అంటుంది.
ఈరోజు కూడా వర్షం పడేటట్టుంది. మీరు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని రండి. ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని వస్తాను అత్తమ్మా. ఎందుకు? మీ మామే ఖాళీగానే ఉన్నాడుగా, వెళ్తాళ్లే. నాకు ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుంది, నేను వెళ్తాను. సరే, నీ ఇష్టంగా తొందరగా వచ్చి కూరగాయలు మంచి వేసుకుని తీసుకురా. తింగర బుర్రతో తింగర పనులు చేయబాక, అర్థమైందా? అర్థమైంది అత్తమ్మా, మీరెలా అంటే అలా, మీరేం చెప్తే అదే చేస్తాను. అలాగే అన్నావు. కిందటిసారి మంచి కొబ్బరికాయ చూసుకుని తీసుకురా అంటే ఆ కొబ్బరికాయ పగులుద్దో లేదో అని కొబ్బరికాయలు అమ్మే బుర్ర నున్నగా ఉందని చెప్పి ఆడి బుర్ర మీద కొబ్బరికాయతో కొట్టొచ్చు. ఏమైంది ఆడికి? బుర్ర పగిలింది. మరి నన్నేం చేయమంటారు అత్తమ్మా? కొబ్బరికాయ పగులుతుందో లేదో అని రాయి కోసం అతనికి ఎందుకు వంగేసరికి అతయే రాయి అనుకున్నాను, అతని తల మీద కొట్టేశాను. చూశారండి కామ్లీ తెలివితేటలు. అందుకే ఈసారి మిమ్మల్ని వెళ్ళమంటున్నా మార్కెట్కి.
పోనీలే కాంతం, ఈ ఒక్కసారి అమ్మాయి నిల్రాని.
వర్షం పడుతుంది, కూరగాయలు తడవకుండా చూసుకో, ఎక్కువ రోజులు ఉండాలి కదా కూరగాయలు కూడా. సరే అత్తమ్మా.
అలా కోమలి మార్కెట్కు వెళ్ళింది. కూరగాయలన్నీ కొనుక్కొని ఇంటికొచ్చింది.
అదేంటి కోమలి, బాగా తడిసిపోయావు, గొడుగు తీసుకెళ్లేదా ఏంటి? అంటే అత్తమ్మా తీసుకెళ్ళాను, కానీ కూరగాయలకి మాత్రమే గొడుగు పెట్టాను. మీరే చెప్పారు కదా కూరగాయలు తడవకుండా తీసుకురా అని. నీ తెలివి తగలయ్యా, నువ్వెక్కడ తయారయ్యావే? నీ తెలివితేటలను చూసి తట్టుకోలేకపోతున్నా. పోనీలే అత్తమ్మా, నా తెలివితేటలు కొన్ని మీకు కొన్ని నేర్పిస్తానులేండి.
అలా కొన్ని రోజులు గడిచాయి.
ఏం చేస్తున్నావు కోమలే? మీకు చెప్పడం మర్చిపోయినత్తమ్మా, నేను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. ఎందుకమ్మా, నీ తెలివితేటలు 10 మందికి పంచుదామనా? అచ్చం అలాంటిది అత్తమ్మా. మీకు ఇంకో విషయం చెప్పనా? నా ఛానల్ని చాలామంది ఫాలో అవుతున్నారు. నీ ఛానల్ని ఫాలో అవుతున్నారంటే వాళ్ళు నీకన్నా ఇంకెంత తెలివి తక్కువ వాళ్ళు అర్థమవుతుంది. కానీ నీకు నచ్చింది చేసుకోపో. ఈరోజు ఒక వీడియో చేయాలనుకుంటున్నాను అత్తమ్మా. ఏంటమ్మా వీడియో? ఎందుకు ఆ వీడియో? నన్ను ఇంతలా ప్రోత్సహించింది మా అత్తమ్మని అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. నీకు దండం పెడతానే, అంత పని మాత్రం చేయకమ్మా. కొద్దో గొప్ప నాకు కాస్త పరువు ఉంది, ఉన్న పరువు కూడా పోగొట్టబాక. సరే అత్తమ్మ. అలానే నేను ఛానల్కి ఏం పేరు పెట్టానో తెలుసా? తెంగర కోమలి అని పెట్టుంటావు. అది కాదత్తమ్మా, వర్షంలో రాత్రిపూట వంటలు. అదేం పేరే అట్టా ఉంది?
అంటే అత్తమ్మా, ఇప్పుడేమో వర్షాకాలం కదా, ఈ టైంలో నేను కొన్ని వంటలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
కోమలి మాటలు విన్నాక సూర్యకాంతం చాలాసేపు నవ్వుకుంటుంది.
ఎందుకు అత్తమ్మా అంతలా నవ్వుతున్నారు చెప్పండి ఎందుకో? నువ్వు చేసిన వంటలో మేం దీన్ని తట్టుకోలేకపోతున్నాం, ఇక వంటలు చేసే వీడియో తీసి యూట్యూబ్లో పెడతావా? వాళ్ళేమైపోతారో పాపం. లేదత్తమ్మా, నేను వంటలు నేర్చుకుని మరీ పెడతాను. ఈరోజే మొదలు పెడతాను కొత్త వంటకం.
ఇక ఆ రోజు సాయంకాలం రామారావు సూర్యకాంతంతో ఇలా అంటాడు. కాంతం, వర్షం పడుతుంది, వేడివేడిగా పకోడి తింటే బావుంటుందేమో, చేసి పెట్టచ్చుగా.
సర్లేండి, ఇప్పుడే చేస్తే అత్తనాగండి. మీరేమీ శ్రమ పడిన అవసరం లేదత్తమ్మా, నేను ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను. వేడి వేడి పకోడీ చేసి పెడదామని కూర్చున్నాను. మీ కోళ్ళ పకోడీ చేస్తుందంట, ఇక నాకు వంటగత్తు పనే ఉంది.
వంటగది నుండి వాసనలు గుమగుమలాడుతున్నాయి, త్వరగా తయారు చేసి తీసుకురామ్మా కోమలి.
నాకెందుకో తేడా కొడుతుంది, ఇదేదో తింగర పని చేస్తుంది వంటగదిలో.
నువ్వు ఊరుకో కాంతం, ఎప్పుడు చూసినా కోమలిని ఏదో ఒకటి అంటానే ఉంటావు.
అమ్మా కోమలి, ఏం పకోడీ చేస్తున్నావు కొంచెం చెప్పు అమ్మా. అందరూ ఒకేలా పకోడీ చేస్తారు, కానీ నేను కొంచెం డిఫరెంట్గా పకోడీ ట్రై చేస్తున్నాను అత్తమ్మా. అందుకే ఇప్పుడు చేస్తున్న పకోడీలు దాల్చిన చెక్క పకోడీ, లవంగాల పకోడీ ఇవే చేస్తున్నాను. సబాష్ కోమలే, అట్టాగే కొంచెం వెరైటీగా ఉంటుందిలే కాబట్టి బిర్యానీ పకోడీ చెయ్యి. వర్షం పడుతుంది కదా, మన ఇంటి ముందు పచ్చగడ్డి కూడా పెరిగింది. పచ్చగడ్డి పకోడీ వెరైటీ వెరైటీగా చేసి పెట్టు, మీ మామికి పెట్టి తింటాడు.
అదేంటి కాంతం, మన కోడలు వంటగది అనుకుంటుందా లేకపోతే ప్రయోగశాల అనుకుంటుందా? ఇప్పుడయ్యని నేను తినాలా ఏంటి? నాకింకొన్ని రోజులు బ్రతకాలనుందమ్మా.
ఏంటి మావయ్య ఏదో అంటున్నారు? అయ్యేం లేదమ్మా కోమలి, వాసనలో గుమ్మగుమ్మలాడిపోతున్నాయి, ఎంత త్వరగా కోమలి పకోడీని తీసుకుని వస్తుందా అని నన్ను అడుగుతున్నారులే.
కాంతం అన్న మాటలకి రామారావు తలపట్టుకుని కూర్చుంటాడు. అది చూసిన సూర్యకాంతం చిన్నగా నవ్వుకుంటుంది. కొంచెం సేపటికి కోమలి తీసుకొచ్చిన ఆ పకోడీలు తినలేక కక్కలేక రామారావు ఎంతో కష్టపడతాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఓ రోజు సూర్యకాంతం కోమలితో ఇలా అంటుంది.
యామా కోమలి, సాయంకాలం అయ్యేసరికి కరెంటు తీసేస్తున్నాడుగా, తొందరగా వంట ముగించేయాలి, కొంచెం తొందరగా వంటలు మొదలుపెట్టమ్మా. నాకు ఐడియా వచ్చిందత్తమ్మా. నీకు ఐడియా వచ్చిందంటే నా గుండె దడబుట్టినట్టే. ఏంటో చెప్పు. ఒక పని చేద్దామా అత్తమ్మా, యూట్యూబ్లో అందరూ వీడియోస్ని మంచి లైటింగ్లో చేస్తారు, మనం మాత్రం ఈ చీకట్లో చిన్న దీపం వెలుతురులో చేద్దాం. ఏమంటారు? అలా చేస్తే యూట్యూబ్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి. యూట్యూబ్ వీడియోస్కి వ్యూస్ లైక్స్ ఏమో గాని నువ్వు చేసిన వంటలో ఎవరైనా తయారు చేసి తిని చస్తే పోలీసులు మాత్రం మన ఇంటికి వస్తారమ్మా. ఏంటత్తమ్మా మీరెప్పుడూ ఇంతే, అస్సలు కోడల్ని ప్రోత్సహించరు.
అంత ధైర్యం నేను చేయలేనమ్మా. పోనీలే, ఆ వంటలేదో నేనే తయారు చేస్తాను, నువ్వే తయారు చేసావని చెప్పి నీ యూట్యూబ్లో పెట్టుకో. మా అత్త బంగారం.
అలా సూర్యకాంతం రకరకాల వంటలు రోజుకొకటి చొప్పున తయారు చేసేది. ఆ వంటల్ని కోమలినే చేసింది అని యూట్యూబ్లో కోమలి పెట్టేది. కొద్ది రోజుల్లోనే కోమలి బాగా పాపులర్ అయిపోతుంది యూట్యూబ్లో. ఓ రోజు రామారావు సూర్యకాంతంతో ఇలా అంటున్నాడు. ఏమోయ్, నువ్వు వంటలు చేస్తున్నావు బాగానే ఉంది, కానీ వంటలేమో నెయ్యి, పేరేమో కోమలిది, నీకు బాధగా ఏమీ లేదా?
నాకెందుకు బాధ? అయినా బాధపడాల్సిన పరిస్థితి ఇప్పుడేం వచ్చింది? కామెడీ సరదా పడిందిలే అని చెప్పి సపోర్ట్ చేస్తున్నాను అంతే.
అంటే కోమలిని తిడతా ఉంటావుగా, కోమలి అంటే నీకు ప్రేమ ఉందన్నమాట. ఓ రోజు కోమలి సూర్యకాంతంతో ఇలా అంటుంది.
అత్తమ్మా, ఇప్పుడు మన వంటలు చాలా పాపులర్ అయ్యాయి. అవునా, చాలా సంతోషంలే, కష్టపడ్డావుగా, ఫలితం వచ్చిందిలే. నాది కాదు కష్టం, మొత్తం మీదే కష్టం. మీ సపోర్ట్ వల్లే ఇదంతా జరిగిందత్తమ్మా. అలానే నాకు ఇంకో ఐడియా వచ్చింది. మీ మావయ్య చేత వంటల ప్రోగ్రాం పెట్టిస్తావా ఏంటి? అది కాదత్తమ్మా, మనం ఒక వ్యాపారం కూడా చెయ్యొచ్చు. కాములిపి కలిసి పెడతావా ఏంటే? అలాంటిదే, కానీ సూర్యకాంతం వర్షంలో రాత్రిపూట వంటలనే బిజినెస్ మొదలు పెడదాం. పేరు వెరైటీగానే ఉంది, మనం చేస్తున్న వంటలు కూడా వెరైటీగానే ఉంటాయి. అలాగే యూట్యూబ్లో కూడా బాగా పాపులర్ అయ్యాం. దీన్ని ఉపయోగించుకుని మన వ్యాపారాన్ని ముందుకు సాగించొచ్చు. ఏమంటారత్తమ్మా? ఎప్పటికీ తెలివైన కోళ్ళం అనిపించుకున్నావు.
అలా కొద్ది రోజుల్లోనే కోమలి యూట్యూబ్లో చాలా ఫేమస్ అయిపోతుంది. సూర్యకాంతం ఇంటి దగ్గరే రకరకాల వంటలు చేసి ఫేమస్ అవుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకరోజు సూర్యకాంతం ఇంటి ముందు నిల్చొని పొలానికి వెళ్ళిన తన భర్త రామారావు, కొడుకు రాజేష్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు వెళ్ళిన మనుషులు సూర్యుడు అస్తమించినా ఇంకా రాలేదు. ఇద్దరూ కలిసి పొలం దగ్గర ఏం చేస్తున్నారో ఏమో
అని అనుకుంటూ ఉండగా అంతలో రామారావు, రాజేష్ ఇద్దరూ కలిసి ఇంటికొస్తారు. ఇంటి ముందు నిల్చున్న తన తల్లిని చూసిన రాజేషు, ఏమైందమ్మా ఇక్కడున్నావు, ఇంట్లోకి పదా.
మరేం లేదయ్యా, ఎప్పుడో పొద్దుననగా వెళ్ళారు కదా, ఈ సమయమైనా ఇంకా రాకపోయేసరికి ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నా. ఇదిగో అంతలో మీరే వచ్చారు.
పొలంలో కాస్త పనుండడంతో ఆలస్యమైందిలే. ఈరోజు చాలా అలసటగా ఉంది. పదా భోజనం పెడుదుగాని, మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు, చాలా ఆకలిగా ఉంది అంటూ ముగ్గురూ కలిసి ఇంట్లోకి వెళ్తారు.
కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని రండి, భోజనం వడ్డిస్తాను.
అని సూర్యకాంతం అనగానే ఇద్దరూ కాళ్ళు చేతులు శుభ్రపరుచుకొని భోజనానికి కూర్చుంటారు. ఇద్దరికీ సూర్యకాంతం భోజనం వడ్డించి కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అంతలోనే రామారావు సూర్యకాంతంతో ఇలా అంటాడు. ఏమోయ్, ఈ ఏడు మంచి లగ్గాలున్నాయి, మన కొడుక్కి మంచి పిల్లని చూసి పెళ్లి చేద్దామా?
నేనన్నదే ఉందండి, చేసుకునేది ఆడు. ఆడు సరే అంటే ఇప్పుడంటే ఇప్పుడే చేసేయం.
అంతలోనే రామారావు, ఎరా ఏమంటావు, పెళ్లి చేసుకుంటావా? నాదే ఉంది నాన్న, అంతా మీ ఇష్టం అమ్మిష్టం, మీరు ఎలా అంటే అలాగే. ఆ మాటలు విన్న సూర్యకాంతం రామారావుతో,
సర్లేండి, నాకు తెలిసిన మా బంధువుల అమ్మాయి ఉందిగా, ఆ అమ్మాయి అయితే మన అబ్బాయికి సరైన జోడే, రేపెళ్ళి మాట్లాడదాం
అని అనగానే సరే అని ఇద్దరూ భోజనం చేసి పడుకుంటారు. మరుసటి రోజు సూర్యకాంతం రామారావు పక్క గ్రామంలో ఉన్న ఛాయాదేవి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే ఛాయాదేవి వీళ్ళిద్దరినీ చూస్తుంది.
వదిన గారు బాగున్నారా? ఏంటి ఇంత అకస్మాత్తుకొచ్చారు, ఏదైనా విశేషమా? అవును వదిన గారు, మీ అమ్మాయిని మా అబ్బాయికి అడుగుదామని వచ్చాము. మీకు ఇష్టమైతే ఇద్దరు కలిసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నామండి
అని అనగానే ఛాయాదేవి సంతోషంతో,
అయ్యో వదిన గారు, నా బిడ్డ మీ ఇంటికి కోడలుగా రావడం అంటే అదృష్టం. మీరు వెంటనే ముహూర్తాలు పెట్టుకురండి, పెళ్లి చేసి మీ ఇంటికి పంపించేస్తాను. అమ్మాయిని ఒక మాట అడగండి వదిన గారు. అయ్యో దాన్ని అడిగేదేముంది వదిన, నేను గీచిన గీత దాటదు, మీరు సంతోషంగా వెళ్ళరండి.
అది కాదమ్మా, అమ్మాయిని కూడా మాట అడగాలిగా, చేసుకునేది అమ్మాయి. ఆ మాటలు విన్న ఛాయాదేవి అలాగే అన్నయ్య గారు అని
అమ్మ కోమలి, అత్తయ్య వాళ్ళు వచ్చారు, ఒకసారి ఇలా రా అమ్మా
అని అనగానే కోమలి వస్తుంది. వాళ్ళని చూసిన కోమలి
నమస్కారం అండి. అమ్మా కోమలి, నా కొడుకు రాజేష్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? మా అమ్మకి ఇష్టమైతే నాకు ఇష్టమేనండి
అంటూ ఇంట్లోకి వెళ్తుంది.
సరే వదిన గారు, మంచి ముహూర్తం చూసి కబురు చేస్తాంలేండి
అని సూర్యకాంతం రామారావు ఇంటికి వెళ్తారు. కొన్ని రోజుల తర్వాత ఒక మంచి రోజు చూసి ఇద్దరికీ వివాహం జరిపిస్తారు. కొత్త కోడలిగా కోమలి సూర్యకాంతం ఇంట్లో అడుగుపెడుతుంది. కొత్త కోడలు కోమలిని సూర్యకాంతం ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. కాంతం, ఈ పెళ్లి హడావిడిలో పడి మన వ్యవసాయాన్ని పట్టించుకోవడమే మర్చిపోయాను. వెంటనే మనం పొలం దగ్గరికి వెళ్ళి ఆ పనులు చూసుకుందాం
అట్టాగేనండి, వెళ్దాం పదండి
అంటూ సూర్యకాంతం, రాజేషు, రామారావు ముగ్గురు కలిసి పొలం పనులకు వెళ్తూ ఉండగా వీళ్ళని చూసిన కోమలి,
అత్తయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు? నాకు చెప్పకుండా మీరంతా ఎక్కడికి వెళ్తున్నారే? ఏం లేదమ్మా, మనకు కొన్ని పొలాలు ఉన్నాయిగా, అందులో పని చేద్దామని వెళ్తున్నాం. అత్తయ్య నేను వస్తాను, ఇంట్లో కూర్చొని ఒంటరిగా ఉండాలంటే ఏదోలా ఉంది, కాలక్షేపం కోసమైనా వస్తాను.
మీ పెళ్ళయ్యి నెల రోజులు కూడా కాటంలా, కొత్త కోడలివి ఇంట్లో ఉండమ్మా, నేను మీ అత్తయ్య మీ ఆయన కలిసి ఆ వ్యవసాయం పనులు చేసుకుని వస్తాంగా
కొత్త కోడలైతే ఏమైంది మావయ్య, మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉంది. నాకు కూడా వ్యవసాయం పనులు చేయాలంటే చాలా ఇష్టం. మా అమ్మ కూడా చిన్నప్పటి నుంచి అసలు వ్యవసాయం పనులకు వస్తా అన్నా కూడా తీసుకెళ్లేదే కాదు. నా కోరిక ఈ రోజైనా ఇలా నెరవేరుతుంది. దయచేసి నన్ను మీతో కూడా తీసుకెళ్ళండి
అని అనగానే ఇక చేసేదేమీ లేక వారితో పాటు పొలానికి తీసుకుని వెళ్తారు. ఇక వీళ్ళందరూ కలిసి వ్యవసాయం పనులు చేస్తూ ఉండగా,
అత్తయ్య, పొలాలన్నీ మనమేనా? చాలా పచ్చగా ఆరోగ్యంగా ఉన్నాయే.
అవునమ్మా, మనయ్యే. మీ మావయ్య నీ భర్త ఎప్పుడు ఇయ్యే చూసుకుంటా ఉంటారు. వ్యవసాయాన్ని కంటికి రెప్పలా చూసుకుంటారు. అందుకే ఇంత దిగుబడి వస్తుందమ్మా మనకే
అని సంతోషంగా పనులు చేస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత కోమలికి ఆకలేస్తుంది. పక్కనే ఉన్న సూర్యకాంతంతో ఇలా అంటుంది.
అత్తయ్య, నాకు చాలా ఆకలిగా ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టు కూడా ఉంది. కాస్త మీరు వంట తయారు చేస్తారా? అందుకేనమ్మా నేను రాబాకని చెప్పాం, ఇంట్లో ఉండొచ్చు కదా. ఈ వ్యవసాయ పనులేమో నీకు అలవాటు లేనట్టుగా ఉంది, అందుకే అట్టా అనిపించింది. అదంతా సరే కానీ అత్తయ్య, నాకు ఆకలిగా ఉంది, త్వరగా ఏదో ఒకటి తయారు చేయండి
అని అనగానే సూర్యకాంతం కోమలి చూసి నవ్వుతుంది.
ఎందుకు అత్తయ్య నవ్వుతున్నారు? అదేం లేదులే గాని పొలం దగ్గర అత్తగారి వంటలు రుచొద్దురా
అని కోడల్ని గట్టు దగ్గరికి తీసుకెళ్తూ ఉండగా వాళ్ళని చూసిన రామారావు, ఏంటి అత్తా కోడలు ఎక్కడికో వెళ్తున్నారు? ఏముంది నాన్న, కాసేపు కబుర్లు చెప్పుకోవడానికి అనుకుంటా.
అదేం కాదండి, ఆకలిగా ఉందని అత్తయ్య గారితో చెప్పాను, వంట చేస్తానని తీసుకెళ్తున్నారు.
సరే సరే, మేం కూడా వస్తున్నాం, ఆగండి అంటూ నలుగురు కలిసి ఓ దగ్గర కూర్చొని సూర్యకాంతం వంట చేస్తూ ఉంటే అలా చూస్తూ ఉంటారు. సూర్యకాంతం మట్టి పాత్రల్ని వంటకు ఉపయోగిస్తూ ఉంటుంది.
అత్తయ్య, మీరు మట్టి పాత్రలని వంటకు ఉపయోగిస్తారా? అవునమ్మా, కొండలో వంట చేస్తే రుచికి రుచి, ఆరోగ్యం ఆరోగ్యం ఉంటది.
అమ్మా, ఇంతకీ ఏం వంట చేస్తున్నావు
రాగి సంకటి, పప్పుచారు, తోటకూర వేపుడు చేస్తున్నానురా. అత్తయ్య, నాకు తోటకూర వేపుడంటే చాలా ఇష్టం, త్వరగా చేయండి
అని అంటుంది కోమలి. ఇక వీళ్ళు చెట్టు నీడ కూర్చుంటారు. సూర్యకాంతం వంట తయారు చేస్తూ ఉంటుంది. వంట తయారవుతూ ఉండగా కోమలి,
అత్తయ్య, మీరు వంట చేస్తుంటే సువాసనలు వస్తున్నాయి అత్తయ్య, వంట కాకముందే తినాలనిపించేస్తుంది, అలా ఉంది మీ వంట వాసన.
ఆ మాటలకు రాజేష్ సరదాగా, అయితే ఆ పచ్చికూరలే తిను
ఆపండి మీ సరదాలు.
అని నవ్వుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత వంట పూర్తవుతుంది.
రండి రండి, భోజనం అయిపోయింది, వడ్డీ చేస్తాను
అని అనగానే అందరూ వచ్చి భోజనానికి కూర్చుంటారు. ఒక్కొక్కరికి భోజనం పెడుతుంది. కోమలికి కూడా భోజనం పెట్టగా,
అత్తయ్య, ఈ సంకటి చాలా మెత్తగా దూదిలా ఉంది, నోట్లో వేసుకుంటుంటే కరిగిపోయేలా ఉంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అమ్మా, ఆ రాగి సంకట్లో ఈ పప్పుచారు కలుపుకొని ఈ తోటకూర ఇప్పుడు నంచుకో, వాటికి మించింది ఏది ఉండదు.
అని కాంతం వడ్డిస్తూ ఉంటే కోమలి ఆస్వాదిస్తూ తింటూ ఉంటుంది. ఆమె తినటం చూసిన రాజేషు రామారావు నవ్వుకుంటూ ఉంటారు.
ఏమైందండి అలా నవ్వుతున్నారు?
కోమలి, ఆ తినటం ఏంటి? ఏ ఏడాది నుంచి వచ్చావు? వీలైతే మమ్మల్ని కూడా పీక్కుని తినేలాగా ఉన్నావు
మిమ్మల్ని పీక్కొని తినలేండి. అత్తయ్య గారు వండిన వంటలు చాలా రుచిగా ఉన్నాయి, ఎంత తిన్నా గానీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఏ మాటకు ఆ మాట కానీ ఈ తోటకూర వేపుడు మాత్రం మా అమ్మ కంటే అత్తయ్య చాలా బాగా చేశారు. ఇంకొంచెం వడ్డించండి అత్తయ్య.
అంటూ కొసరి కొసరి వడ్డించుకుంటూ తింటుంది. అత్తగారి వంటలకి కోమలి ముగ్ధురాలైపోతుంది.
అమ్మా కోమలే, ఇంటికి వెళ్ళాక నీకు కావలసిన వంటలను చేసి పెడతాను గాని నువ్వు సంతోషం కడుపు నుండి తిందుగానిలే. అత్తయ్య, నేను చాలా అదృష్టవంతురాల్ని. తల్లి లాంటి అత్తయ్య దొరకడం నిజంగా నా అదృష్టం. అదేముందిలే అమ్మా, కోళ్ళైనా కూతురైనా మాకు నువ్వే కదా. మాకంటే ఎవరున్నారు చెప్పు, ఆడు నువ్వే. మీ ఇద్దరు మా కళ్ళ ముందుండి సంతోషంగా జీవిస్తా ఉంటే మాకు అంతకంటే ఇంకేం కావాలి
అని సూర్యకాంతం అంటూ ఉంటే రామారావు కొడుకు చేపట్టుకుని, ఒరే మీరెప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలిరా, పిల్లా పాపలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండండి
మీ ఆశీస్సులు మాపై ఉన్నంత వరకు మేము ఎల్లప్పుడూ సంతోషంగానే ఉంటాం మావయ్య.
అంటూ అందరూ కలిసి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.